పుదీనా పచ్చడి తయారీ విధానం: ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఎల్లిపాయలు నాలుగు వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. అందులోనే పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అందులోనే మీడియం టమాటీలు రెండు తీసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. కాస్త చింతపండు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. బాగా మగ్గాలి. తగినంత ఉప్పు, పసుపు అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చల్లారాక మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అంతే, పుదీనా పచ్చడి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.